Hi viewers, feeling very very happy and expected. ఇది కూటమి గెలిస్తే గెలిస్తే ఖచ్చితంగా గెలిచిద్ది. ఇదే విషయం నేను సంవత్సరం నుంచి చెప్తున్నా. అంటే ఎప్పుడైతే నేను పొలిటికల్ టాపిక్స్ తీసుకున్నానో అప్పటి నుంచి ఇదే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మరలా గెలవడు గెలవడు గెలవడు, ఇది నా మాట కాదు ప్రజల మాట అని. సరే, పాయింట్కి వస్తున్నా. అప్పుడు నేను అన్నది ఏంటి, రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు, ఆబ్వియస్లీ కూటమిలో భాగంగా జనసేన అండ్ బీజేపీలు ఉంటారు. First one Amaravati capital and development start అయిపోయింది, పోలవరం పనులు స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది. అండ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలు రావడానికి కారణం ఏంటి? వైజాగ్ స్టీల్ ప్లాంట్ సొంతం గనులు లేవు, గనులు కావాలి. Then గనుల వేలంపాట్లో పాల్గొని దానికి తగ్గట్టుగా డబ్బు కనుక వాళ్ళు చెల్లించగలిగినట్టయితే గనులు సొంత గనులు వాళ్ళకి వస్తాయి. అప్పుడు మెటీరియల్ వేరే దగ్గర కొనాల్సిన అవసరం ఉండదు, వీళ్ళ మెటీరియల్ వీళ్ళకే ఉండదు. ఇలా కూడా వస్తాయి మనం, అవునా? ఈరోజు బొగ్గు శాఖ మంత్రి మన తెలుగు అతను కిషన్ రెడ్డి క్లియర్గా చెప్పున్నాడు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఫైల్ ఏదైతే ఉందో అది పెండింగ్లో ఉంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కొనేంత ఈ స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ముందుకు రాలా, కాబట్టి ఇక ఇది అటకెక్కినట్టే, పక్కన పెట్టినట్టే. ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ రన్ అవుతూ ఉంది కాబట్టి ఇంకా రన్ చేయాలంటే ఏం కావాలనుకున్నప్పుడు వాళ్ళకి పెట్టుబడి సాయం కావాలి అండ్ గనులకు సంబంధించి సొంత గనులు వాళ్ళకు ఉండాలి. అలా క్యాప్టివ్ మైన్స్ పొందడం కోసం గనుల వేలంపాటలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు పాల్గొనవచ్చు అని చెప్పున్నారు. మీకు అర్థమవుతుందా? చాలా క్లియర్గా అతను చెప్పింది ఇదే. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అసలు ఎందుకు ప్రైవేటీకరణ చేద్దాం అనుకున్నారు? డీజిల్ ఇన్వెస్ట్మెంట్లో భాగంగా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, పెట్టుబడుల ఉపసంహరణ అన్నట్టు నష్టాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ కంపెనీలని, ఆర్గనైజేషన్స్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసి ఆ వచ్చిన డబ్బుని తీసుకెళ్ళి వేరే వాటిలో ఇన్వెస్ట్ చేస్తుంది, లేదంటే ప్రజలకి ఆ పథకాలు ఈ పథకాలు ఖర్చు పెడుతుంది. అలా ఇప్పటికే చాలా వాటిని అమ్మేశారు అనుకోండి, వేరే విషయం. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి అలా చెయ్యొద్దు, ఎందుకంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా లాభాల్లో ఉండిద్ది. నష్టాలు ఉండడానికి మెయిన్ కారణం రా మెటీరియల్ ఏదైతే ఉందో, ఒక బొగ్గు కానీ లేదన్నప్పుడు ఐరన్ కానీ ఇంక రిమైనింగ్ ఏదైతే అవసరం ఉంటుందో అవి బయట నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది. సొంత గనులు కనుక ఉన్నట్టయితే మాకు అమౌంట్ బాగా తగ్గిపోయింది, రా మెటీరియల్ కాస్ట్ తగ్గిపోతుంది, దాని ఫినిషింగ్ ప్రోడక్ట్ వచ్చేటప్పటికి మేము తక్కువకే ఇవ్వగలుగుతాం బయట. అప్పుడు మార్కెట్లో వచ్చేసి when compare to remaining steel ప్లాంట్లతో పోల్చుకుంటే మా స్టీల్ వచ్చేసి క్వాలిటీగా ఉంటుంది అండ్ రేట్ తక్కువగా ఉంటున్నప్పుడు ఆటోమేటిక్ మాకు సేల్స్ ఎక్కువ ఉంటాయి కదా అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఎస్, ఇది కరెక్టే కదని చెప్పేసి అంతా అన్నారు. ఫైనల్లీ దానికి కిషన్ రెడ్డి ఓకే చెప్పడం జరిగింది. ఇంకా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నది చరిత్రే, అది అయ్యేది కాదు. వైజాగ్ స్టీల్ అనేది ఏదైతే ఉందో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రూవ్డ్ అగైన్. సో కూల్గా ఉండొచ్చు.